మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ప్రస్తుతం మనం ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఉన్నాము. ప్రకాశం బ్యారేజ్కి అంతకంతకు కూడా నీటి ప్రవాహం పెరుగుతూ ఉండడంతో మరి ప్రకాశం బ్యారేజ్ అవతల వైపు ఉన్న వాళ్ళని కూడా ఇటు నుంచి అటువైపు వెళ్ళే వాళ్ళని, అటు నుంచి ఇటువైపు వచ్చే వాళ్ళని కూడా పూర్తిగా ఎక్కడికక్కడ నిలిపివేశారు. మరి ఎక్కడికక్కడ ట్రాఫిక్ జామ్ అవ్వడము, వాహనదారులు ఎక్కడికి వెళ్లకుండా ఆ ప్రకాశం బ్యారేజ్కి మీదకి రాకుండా కూడా పూర్తిగా నిలిపివేశారు. మనం ప్రస్తుతం చూసుకోవచ్చు ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఎలాంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి అనేది మనం చూస్తున్నాము. ఎప్పుడూ కూడా గత 70 ఏళ్లుగా కూడా ఇలాంటి పరిస్థితి ఎన్నడూ లేదని కూడా చెప్తూ ఉన్నారు. గత 20 సంవత్సరాల క్రితం 2005లో మరి కొంచెం నీటి ఉధృతి పెరిగినప్పటికీ ఇంత మొత్తంగా వరద ప్రవాహం కృష్ణమ్మ ఈ విధంగా పొంగి పొర్లడం అనేది ఎప్పుడూ కూడా చూడలేదు 70 ఏళ్ల నాటి నుంచి కూడా అని చెప్తూ ఉన్నారు. మరి ఎక్కడికక్కడ అధికారులు, పోలీస్ సిబ్బంది కూడా మరి ఎవరు కూడా ఎక్కువసేపు నిలిచి ఇక్కడ ఉండకుండా, అలాగే బ్యారేజ్ వైపుకి వెళ్లకుండా 2 గంటల క్రితమే పూర్తిగా ఇక్కడ నిలిపివేశారు. మనం చూసుకోవచ్చు విజయవాడ మొత్తంగా కూడా వరద నీళ్లలో ఎంతో మంది, లక్షల మంది చిక్కుకుని ఉన్నారు. ఒకవైపు అక్కడ వరద ప్రవాహంతో పాటు ప్రకాశం బ్యారేజీకి కూడా వరద ప్రవాహం ఎక్కువ అవడంతో ఎటు వెళ్లాలో కూడా దిక్కుతోచని పరిస్థితుల్లో ఉన్నామని కూడా అలమటిస్తూ ఉన్నారు ఎంతో మంది వరద నీటిలో చిక్కుకున్న వాళ్ళు. బుడమేరు వరదతో ఒక రకంగా విజయవాడ మొత్తము మునిగిపోతే ప్రకాశం బ్యారేజీకి ఇంత పెద్ద మొత్తంలో వరద నీరు చేరుకుంటే ఏ రకంగా పరిస్థితుల్ని అదుపు చేయగలుగుతారు అనేది కూడా అర్థం కాని పరిస్థితి ప్రస్తుతం ప్రకాశం బ్యారేజ్కి మనం చూస్తూ ఉన్నాము. నిన్న రాత్రి వరకు 11.5 లక్షలు వరకు వరద ఉధృతి, క్యూసెక్కుల వరకు వరద ఉధృతి ప్రకాశం బ్యారేజ్కి ఉంటే ఈ రోజుకి 13 లక్షల క్యూసెక్కుల వరకు కూడా వరద ప్రవాహం ప్రస్తుతం ప్రకాశం బ్యారేజ్కి ఉంది. మనం లోపలికి వెళదాము. వాహనాలన్నీ పూర్తిగా స్తంభించిపోయాయి. పోలీసులు ఎక్కడికక్కడ కట్టుదిట్టం చేశారు. వాహనాలు రాకుండా అధికారులు పర్యవేక్షిస్తున్నది మనం చూస్తూ ఉన్నాము. ఒకవేళ ప్రమాదం పొంచి ఉంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే నేపథ్యంలో కూడా అధికారులు ఇక్కడ ట్రాఫిక్ నిలిపివేసి పర్యవేక్షిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాము. కొద్దిసేపటి క్రితమే సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా వచ్చి పరిస్థితిని స్వయంగా సమీక్షించడము, బ్యారేజ్ మీదకి ఎవరిని రానివ్వకుండా కూడా మనకి అక్కడ కనిపిస్తూ ఉంది. లోపలికి వెళదాము. బ్యారేజ్కి ఇటువైపు కూడా ఎవరిని రానివ్వకుండా ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఎమ్మెల్యే సుజనా చౌదరి గారు స్వయంగా పర్యవేక్షిస్తూ ఉన్నారు పరిస్థితుల్ని. అక్కడ వారి బృందం కూడా పర్యవేక్షిస్తుంది. మరి వరద ఉధృతి పెరిగితే ప్రకాశం బ్యారేజ్కి ఇంకాస్త వరద ఉధృతి పెరిగితే ఏం చేయాలి అనే దాని మీద కూడా స్వయంగా పర్యవేక్షిస్తున్న విజువల్స్ మనం చూస్తూ ఉన్నాము లైవ్లో. ఈ వరద ఉధృతికి భారీగా చాలా దూరం నుంచి కూడా భారీ బోట్లు కొట్టుకురావడంతో ప్రకాశం బ్యారేజ్కి సంబంధించిన ఒక గేట్ అయితే ఇరిగిపోవడంతో మరి బ్యారేజ్కి వరద ఉధృతి పెరిగిందని చెప్పాలి. 69వ గేట్, 70 గేట్లు ఉంటాయి.
బ్యారేజ్కి సంబంధించి 69వ గేట్ దగ్గర గేట్ ఇరిగిపోవడంతో భారీ బోట్ మనం చూస్తున్నాము. చూడండి ఎంత మొత్తంలో ఉందో. అలాగా ఇలాంటి భారీ బోట్లు ఒక 4 బోట్లు ఈ వరదకి కొట్టుకురావడంతో ఈ గేటు మనకి చూడండి పూర్తిగా ఇరిగిపోయింది చూస్తున్నాము. ఈ నేపథ్యంలో ఎగువ నుంచి దిగువకి వదలాల్సిన నీరు కంటే కూడా అధికంగా వరద ప్రవాహం దాన్ని కంట్రోల్ చేయలేని పరిస్థితి. సో అందుకోసము దిగువకి కొన్ని లక్షల క్యూసెక్కుల వరద నీరు వస్తూ ఉంది. పూర్తిగా ప్రకాశం బ్యారేజ్ నిండు కుండని తలపిస్తుంది అనే మాట చాలా తక్కువనే చెప్పాలి. నిన్నటి వరకు 10 క్యూసెక్కుల నీరు ఉంటే ఈ రోజుకి అంతకంతకి అంతకంతకి పెరుగుతూ ఉంది. మొత్తంగా కూడా ఈ వరద ప్రవాహంతో అటు కుమ్మరపాలెం సెంటరు, భవానీపురం, 4 స్తంభాల సెంటరు, చెరువు సెంటరు పూర్తిగా జల దిగ్బంధనంలో చిక్కుకుపోయాయి. ఈ వరద ప్రవాహం ఇంకా పెరుగుతుండటంతో ఏం చేయాలోనే భయాందోళనలో విజయవాడ వాసులైతే ఉన్నారు. మనకి చూడొచ్చు గేట్ ఏ విధంగా ఇరిగి పడిపోయింది అనేది మనకి కనిపిస్తూ ఉంది. స్వయంగా జలవనరుల శాఖ మంత్రి అలాగే ఎమ్మెల్యేలు కూడా పర్యవేక్షిస్తూ ఉన్నారు పరిస్థితిని. బ్యారేజ్ మీద ఎవరు రాకుండా ప్రజల్ని కూడా నిలిపివేశారు. అటు ఉండవల్లికి ఎంతో మంది ప్రతిరోజు కూడా వేల మంది ప్రయాణం సాగిస్తూ ఉంటారు ఉండవల్లి నుంచి, అలాగే మంగళగిరి నుంచి, గుంటూరు నుంచి కూడా ఈ ప్రకాశం బ్యారేజ్ నుంచి కూడా ప్రజలు రాకపోకలు సాగిస్తూ ఉంటారు. వాళ్ళందరినీ కూడా పూర్తిగా ప్రకాశం బ్యారేజ్ నుంచి రాకపోకలు నిలిపివేసినట్లుగా కూడా ప్రస్తుతం కనిపిస్తూ ఉంది. చూసుకోవచ్చు ప్రకాశం బ్యారేజ్ దగ్గర నీటి ఉధృతి ఏ విధంగా ప్రవహిస్తుంది అనేది మనం చూసుకోవచ్చు. ఎంత స్పీడ్గా దిగువకు వాటర్ ప్రవాహం కనిపిస్తుందో మనం చూసుకోవచ్చు. మరి పూర్తిగా అటువైపు నుంచి బ్యారేజ్కి యువతల వైపుకి, అలాగే ఇటువైపు నుంచి అటువైపుకి కూడా పూర్తిగా రాకపోకలు అనేది నిలిపివేశారు అధికారులు. ఇప్పుడే మనం చూసాము సుజనా చౌదరి గారు దగ్గరుండి పర్యవేక్షించి మరి ఎవరిని కూడా ఇటు రానివ్వకుండా చర్యలు తీసుకోవాలి, అధికారులు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయాలనే నేపథ్యంలో మనకి సమాచారం అయితే అందుతూ ఉంది. సో అక్కడ చూసుకోవచ్చు, ఇక్కడ మనకి కావాల్సిన పూర్తి ఇన్ఫర్మేషన్ మనకి జలవనరుల శాఖ అధికారుల నుంచి కూడా మనకి వస్తూ ఉంది. మరి ఇంకా వరద ఉధృతి ప్రకాశం బ్యారేజ్కి పెరుగుతుంది అనే నేపథ్యంలో కూడా ఇటువైపు ప్రకాశం బ్యారేజ్కే కాదు, అమ్మవారి టెంపుల్కి కూడా ఎవరిని అటువైపు కానీ, అలాగే విద్యాధరపురం, కుమ్మరపాలెం, చెరువు సెంటర్, 4 స్తంభాల సెంటర్, భవానీపురం, గొల్లపూడి ఈ ఏరియాలన్నీ కూడా పూర్తిగా వరద నీటిలో చిక్కుకోవడంతో పాటు వాళ్ళు సహాయక చర్యల కోసం వాళ్ళని పునరావాస కేంద్రాలకి చేర్చాలి అని వారికి సహాయం కోసం వాళ్ళు ఎదురు చూస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం ప్రకాశం బ్యారేజ్కి సంబంధించిన నీటి ఉధృతిని మనం చూస్తున్నాము. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ అంటే ఇటువైపు కూడా ఎవరిని కూడా నిలబడకుండా ప్రవాహం ఎక్కువ ఉండడంతో ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయనే నేపథ్యంలోని ఎవరిని కూడా ఇటు అధికారులు రానివ్వట్లేదు. అక్కడే బారికేట్లు పెట్టేసి ప్రజలందరినీ కూడా అక్కడే నిలిపివేసిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. చూసుకోవచ్చు ఎంత మొత్తంగా ట్రాఫిక్ జామ్ అయింది, అలాగే ఎంతవరకు పోలీసులు అక్కడ బారికేట్లు పెట్టి వాళ్ళందరినీ కూడా నిలిపివేశారు అనేది మనం చూస్తూ ఉన్నాము. అలాగే సహాయక చర్యలు కూడా పునరావాస కేంద్రాలకి చేర్చే నిమిత్తం సహాయక చర్యలు కూడా చాలా స్పీడ్గా జరుగుతూ ఉన్నాయి. ఒకవైపు ప్రకాశం బ్యారేజ్ ఇలా ఉధృతంగా ప్రవహిస్తున్న నేపథ్యంలో పూర్తిగా స్టెప్స్ అన్ని ప్రకాశం బ్యారేజ్కి పుష్కరాల టైంలో కొన్ని మెట్ల మార్గాన్ని ఏర్పాటు చేశారు. దాదాపు 40 మెట్లు ఉంటే ఇప్పుడు మనకి కనిపిస్తూ ఉన్నది కేవలం 7 మెట్లు మాత్రమే. పూర్తిగా రోడ్డు మీదకు దగ్గరగా కృష్ణమ్మ పరవళ్ళు, కృష్ణమ్మ నీరు చేరుకుంటూ ఉంది. ప్రజలందరూ కూడా కృష్ణమ్మ పొంగి పొర్లితే మా పరిస్థితి ఏంటి, మేము ఎక్కడికి పోవాలి, విజయవాడ మొత్తము కూడా జల దిగ్బంధనంలో చిక్కుకుపోయింది, ఎటు చూసినా నీళ్లు తప్ప రోడ్డు కనిపించడం లేదు. మేము రెండు సెకండ్ ఫ్లోర్ వరకు కూడా, అంటే ఎక్కువ 3 ఫ్లోర్స్ 4th floors ఉన్న వాళ్ళ పైకి కూడా చాలామంది ప్రజలు అక్కడికి ఉండడము, గత 3 రోజులుగా కూడా అక్కడే నివాసం ఉండడం జరుగుతుంది. కనీసం వాళ్ళకి త్రాగడానికి మంచినీళ్ళు లేక, ఎవరికైనా ఫోన్ చేయాలి బంధువులకి అంటే ఛార్జింగ్ లేక రకరకాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. మరి కృష్ణమ్మ ఈ విధంగా వరద ప్రవాహం వస్తే రెండు విధాలుగా కూడా మేము ఇరుక్కుపోయే ప్రమాదం ఉందని కూడా ప్రజలు భయాందోళనకి గురవుతున్న పరిస్థితి ప్రస్తుతం విజయవాడలో కనిపిస్తూ ఉంది. ప్రకాశం బ్యారేజ్ ఉధృతి ఇంకా పెరిగే అవకాశం ఉందని అధికారులు చెప్తూ ఉన్నారు. మనకి రైల్వే ట్రాక్ నిన్నటి వరకు 2 అడుగుల మేర రైల్వే ట్రాక్ కనిపించినప్పటికీ పూర్తిగా కంప్లీట్గా రైల్వే ట్రాక్ మీదకి వరద ఉధృతి రావడం మనము లైవ్లో చూస్తూ ఉన్నాము. ట్రైన్లు కూడా పూర్తిగా రాకపోకలు ఆగిపోయాయి, ట్రైన్లు నిలిపివేశారు. విజయవాడకి పలు రాష్ట్రాల నుంచి పలు జిల్లాల నుంచి కూడా వాహనాలు నిలిచిపోవడము, ట్రైన్స్ నిలిపివేయడం కూడా జరుగుతూ ఉంది. మరి విజయవాడ నుంచి ఇంకెక్కడికైనా వెళ్ళాలంటే కూడా వారికి దిక్కుతోచని పరిస్థితి ప్రస్తుతం విజయవాడలో కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ వినయ్తో స్వాతి, సుమన్ టీవీ, ప్రకాశం బ్యారేజ్ నుంచి.